ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
రాష్ట్రంలోని సమస్యలపై మండలిలో ప్రశ్నిస్తే ప్రభుత్వం బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించిందని ఆరోపించారు MLC Botsa Satyanarayana. ప్రశ్నిస్తే వ్యంగ్యంగా బదులిస్తున్నారని, రాజకీయాలు చేస్తున్నారన్నారు. అందుకే వైసీపీ ఎమ్మెల్సీలందరూ వాకౌట్ చేస్తున్నామన్నారు. సంబంధిత మంత్రి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు బొత్స.
కారణాలకిను దేవాదాయ ధర్మాదాయ శాఖ బాధ్యత లేదండి. ఆ రెండు కార్యక్రమాలకి అక్కడ ఉన్న పాలకవర్గాల వారికి బాధ్యత లేదండి. ఆ రెండు కార్యక్రమాలకి ఆ ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ మంత్రికి బాధ్యత లేదండి, బాధ్యత లేదండి. ఆ బాధ్యత వచ్చి గుర్తెరక్కంట తిరిగి మా మీద వచ్చి డ్రైవ్ చేయడానికి, ఎదురుదాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్న ఒక దురదృష్టకరమైన పరిస్థితి. చాలా బాధ అనిపించింది మా అందరికీ. అందుకే అవసరం నుంచి మాకు వచ్చాం.